హిందూ ముస్లిం భాయి భాయి అనే పదానికి అర్థంగా నిలిచిన చల్లూరు గ్రామ ప్రజలు. హుజురాబాద్ నివాస్ న్యూస్. జాతి మతం లేకుండా సర్వమత సమ్మేళనం అనేది మన జాతికి ఎంతో ఉపయోగకరం. సర్వమత సమ్మేళనం అనగా ఎక్కడో కాదు, మన వీణావంక మండలం చల్లూరు గ్రామం యందు ఒక మసీదు ఓపెనింగ్ లో హిందూ పూజారి గారిని పిలవటం విశేషం. కులమత భేదం లేకుండా ఒక హిందూ పూజారిని మసీదు ప్రారంభించడానికి పిలవటం మన మండలానికి ఎంతో సంతోషకరమైన విషయం. ఈ భాగంలో మసీదు కమిటీ ప్రెసిడెంట్ కమ్రుద్దీన్ మరియు అయూబ్ షరీఫ్, మొహసిన్ రఫీ, మతిన్నిసార్, వీణావంక మండల్ యువజన ఉపాధ్యక్షుడు, మైనార్టీ కాంగ్రెస్ యువకుడు మహమ్మద్ సోహెల్ వీరి ఆధ్వర్యంలో ఇట్టి మసీదు ప్రారంభం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పూజారి రాజు గారు మాట్లాడుతూ, ఈ యొక్క ముస్లిం సోదరులు కరీంనగర్ శాస్త్రి రౌడీ యందు చేసే కార్యక్రమాలలో నాతో పాటు పాల్గొంటూ శనివారం అంగడి రోజు ఆ అన్నదానాన్ని కూడా ఈ యొక్క ముస్లిం సోదరులు మరియు నాతో కలిసి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటాం అని తన యొక్క ప్రసంగంలో తెలిపారు. ఈ డిజిటల్ యుగంలో ఎన్నో మార్పులు చేర్పులు ఏదో విధంగా జరగని విషయాలు కనిపిస్తున్నాయి. ఈ డిజిటల్ యుగంలో చేసే మన యందు మనస్పర్ధలు చేపడుతున్నారు. కానీ ఈ యొక్క ముస్లిం సోదరులు నాకు మొదటి నుంచి పరిచయస్తులు. వీరి యొక్క ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటారు, మరి వీరు కూడా మేం చేసే కార్యక్రమంలో పాల్గొంటారు అని రాజుగారి తెలిపారు. కరీంనగర్ బీజేపీ నగర కార్యదర్శి హరికుమార్ గౌడ్ మరియు చల్లూరు పూజారి రాజుగారు పాల్గొనడం జరిగింది.
ఈరోజు చాలా శుభదినం. నేను అనుకోకుండా మతీన్ భాయ్ తోటి వచ్చాను. మోసి నేను 1984 నుంచి నాకు పరిచయం. నేను ఎక్సైజ్లో అంటే కాంట్రాక్టర్ ఉన్నప్పుడు తను ఇప్పుడు ఎస్ఐ అండ్ ఎన్ఫోర్స్మెంట్. రోజు అక్కడ తాహే మటన్ కాడ కనబడతాడు నాకు మటన్. అయితే నాకు ఇదే కొత్త కాదు. ఇట్లా మస్జిద్ నేను జమాతా ఇస్లామీకి పోతా, తర్వాత మస్జిద్ విజిట్కు పోతా, నన్ను పిలుస్తారు. నేను యాక్చువల్ బీజేపీ, 40 ఏళ్ళ బీజేపీ, మా అమ్మ కూడా కౌన్సిలర్ బీజేపీ, ఇప్పుడు కూడా బీజేపీలో ఉన్నా. కానీ నాకు ఒకటి ఏంటంటే ఫౌండేషన్ మా వాడ శాస్త్రి రోడ్డు ఇలాగే అందరం కలిసిమెలిసి ఉంటాం. Mateen and friends every Saturday శనివారం అంగట్ల మేము అన్నదానం చేస్తాం. 3 సంవత్సరాలు అయింది అన్నదానం చేయబట్టి, అందరు కలుస్తారు. అంటే ఈ అన్నీ వైరల్ చేస్తుంటారు, అంతా హిందూ అంతా వేరే, అంత డిజిటల్ చేసి నాది మాట్లాడినట్టు మాట్లాడినట్టు. కానీ ఇది సందేశం ఏంటంటే అందరం కలిసి ఉండాలి. ఇటువంటి పెద్ద మనుషులు తర్వాత ఈ చల్లూరు కూడా నాకు వాళ్ళ బాలకిషన్ రావు నాకు తెలుసు, రాజు తెలుసు, ఇప్పుడు ఉన్న గౌడు గోపాల్ ఆయన కూడా నాకు కొద్దిగా వస్తుంటే అప్పుడప్పుడు చల్లూరు. కానీ ఈరోజు నాకు చాలా సంతోషం, నాకు పుణ్యదినం. ఈ మస్జిద్ పేరు Quba, the first Masjid in world. ఇలా అలాంటి మస్జిద్కు ఇవాళ మేము వచ్చి ఇలా మేము చేసుకున్నామంటే మాకు చాలా సంతోషం. నాకు కూడా అది పుణ్య జన్మ సంస్కృతి అనుకోకుండా వచ్చినాం. బొమ్మకల్ సర్పంచ్ కొడుకు పెళ్లికి పోయినాం, ఆడికెళ్ళి అన్న ఇట్లా సస్పెన్స్ పెట్టి నువ్వు రావాలి అంతే, that's all. ఎందుకంటే నేను నా ప్రభుత్వం తెలుసు ఆయన, నువ్వు ఇటువంటి దానికి వస్తే మంచిగా అని చెప్తే అందరు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరికీ నమస్కారం. ఆదా వర్సే.
రోజు మీరు మీ దేవతను ప్రార్థన చేసి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ఈ మసీదు ప్రారంభోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.